యువగళం పేరుతో నారా లోకేష్ పాదయాత్ర చేస్తున్నారు కదా, యాక్చువల్గా అది ఎప్పుడెప్పుడు ముగిద్దామా అని చెప్పి చేస్తున్నట్లుంది. ఆ ముగింపు డేట్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఆ పాదయాత్ర అయితే యాక్చువల్గా రెండో విడత కొనసాగించకూడదు అనుకున్నారు, కానీ మళ్ళీ ఉన్న బలంగా ఎటు కాకుండా ఆపేశారని చెప్పి విమర్శలు వస్తాయని చెప్పి మళ్ళీ ఏదో నడుస్తూ ఉన్నారు. ఈ నెల పద్దెనిమిది మరో మూడు నాలుగు రోజులు అయిపోతుంది కదా. సరే, ఈ పాదయాత్ర అనకాపల్లి జిల్లాలో ప్రస్తుతం సాగుతూ ఉంది. ఈ క్రమంలో సరే ఎవరు పాదయాత్ర చేసినా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, వాళ్ళకి సంబంధించిన స్కూళ్ళు కాలేజీలు ఉంటే విద్యార్థిని విద్యార్థులను పట్టుకొని వచ్చి వాళ్ళకి సంఘీభావం ప్రకటించి పూలు ఏదో కార్యక్రమం చేపడతారు. అందులో ఏమి ఏమంటారు ఇష్యూస్ లేవు, ఎవరైనా ఆ పని చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో తాజాగా కూడా నారా లోకేష్ దగ్గరికి కొందరు విద్యార్థులను అక్కడ ఉన్నటువంటి టీడీపీ స్కూల్ టీడీపీ నాయకుడు స్కూల్ నుంచి వాళ్ళు పట్టుకొని వచ్చారు. అంతవరకు బాగానే ఉంది, కానీ నారా లోకేష్తో వాళ్ళు సంభాషిస్తున్నప్పుడు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావనే. జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా ఫీజు రియంబర్స్మెంట్ వస్తున్నాయి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, వీటితోటి మేము బాగా చదువుకుంటున్నాం, మా ఇంట్లో వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు, హాస్టల్లో ఉండే ఫీజులు కడుతున్నారు, కాలేజీకి వెళ్తుంటే డబ్బులు ఇస్తున్నారు, మేము స్వేచ్ఛగా చదువుకుంటూ ఉన్నాం. సో మీరు అధికారంలోకి వస్తే మరి ఇవి ఉంచుతారా లేకుంటే తీసేస్తారా అని చెప్పి అందరూ అడిగేసరికి మతవాడ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అడిగేసరికి ఏం చేయాలో తెలియక లోకేష్ అవాక్కై టీడీపీ నాయకుల వైపు అటు ఇటు చూసి, అంటే మీరేం ట్రైన్ చేయలేదా, ట్రైన్ చేసి తీసుకురావాలి కదా అని అటు ఇటు చూసి నవ్వుతూ, అంటే విద్యను మేము బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాం, విద్య విషయంలో మాకు చాలా మంచి ప్రణాళిక ఉంది అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చదువుకునే వాళ్ళకి సంబంధించి జెన్యున్గా వాళ్ళు కనుక ఆలోచిస్తే అర్థమవుతుంది. స్కూళ్ళు కాలేజీలు చదువుకోవడానికి వాళ్ళకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ దగ్గర నుంచి వాళ్ళు చదువుకుంటున్నందుకు వాళ్ళ కుటుంబానికి భారం కాకుండా ప్రభుత్వాలు ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఆర్థికపరమైన భరోసా లాంటి చర్యలు, నిర్ణయాలు అవి ఏ విధంగా వాళ్ళకు ఉపశమనం కలుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కాసింత అవగాహన ఉన్న ఒక అంటే విద్యార్థి ఒక ఏజ్ దాటిన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా అర్థమవుతుంది. మరి ఆ భయంలో నుంచేనేమో మీరు వస్తే విద్యా దీవెన వసతి దీవెన ఉంచుతారా తీసేస్తారా, మీరు ఇప్పుడు చెప్పండి అని చెప్పి వాళ్ళు అడిగేసరికి అవాక్కవ్వడం లోకేష్ అంతా అయింది. టీడీపీ నాయకుల వైపు చూశారు, ఏమడగాలో చెప్పి తీసుకురావాలి కదా అని.